మాది ఏ రోజు AZAAN SAREES ఉంది మా దగ్గర. నీ 75 నుంచి చూపిస్తా. ఫస్ట్ టైం నీ ఛానల్కి వీడియో ఇస్తా చూడండి, చాలా బాగుంటాయి. మా దగ్గర డైలీ వేస్ ఐటమ్ ఉంటే చాలా బాగుంటాయి సార్. క్వాలిటీ వగేరా 75 నుంచి 200 రూపీస్ మా దగ్గర కాస్ట్ ఐటమ్ ఉంటే చాలా మంచిగా ఉంది. ఒక్కొక్క ఐటమ్ చూపిస్తా చూడండి అన్న, చాలా బాగుంటాయి క్వాలిటీ వగేరా. ఇదిగో 75 రూపాయలు ఉంది ఇది. మా దగ్గర 25 కలర్స్ 25 డిజైన్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి సార్. క్వాలిటీ వగేరా చాలా బాగుంటాయి. పళ్ళు వగేరా వస్తాయి. 75 రూపాయలకి సారీస్ ఉంది సార్. ఏమొస్తాయి 75 రూపాయలకి చూడండి, చాలా బాగుంటాయి sir. 25 colours 25 design, all India courier, 1 day delivery sir. మాది చూడు ఇంత హోల్సేల్ షాప్ ఉంది. మళ్ళీ 75 రూపీస్, జస్ట్ 75 రూపీస్లో ఉంది మా దగ్గర 75 రూపాయలు. అంటే జాకెట్ రాదు, ఇది వితౌట్ బిలోస్ వస్తాయి సార్, బాగుంటాయి. నెక్స్ట్ ఐటమ్ నీకు 85 జీబీ చూపిస్తా. 85 రూపాయలు 75 రూపాయలకి తేడా ఏముందంటే క్వాలిటీ డిఫరెంట్ ఉంటాయి సార్. 85 రూపాయలు చూడు సార్, ఇంత బాగుంటాయి పళ్ళు. అంటే ఇది జాకెట్ రాదు, సేమ్ క్వాలిటీలో జాకెట్ బి కావాలంటే 120 130 ఇట్లా ఉంటాయి చూడండి సార్. చూడు సార్, జస్ట్ మళ్ళీ 85 రూపాయలు క్వాలిటీ. ఇది జార్జెట్ క్వాలిటీ వస్తుంది సార్. క్వాలిటీ డిఫరెంట్, రేట్ తేడా అంటే క్వాలిటీ బి డిఫరెంట్ వస్తుంది సార్. 85 రూపాయలు చాలా బాగుంటాయి సార్. 85 రూపాయలు 25 కలర్స్ 25 డిజైన్, మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి మన దగ్గర. విడిగా అస్సలు మేము ఇవ్వలేదు సార్. మినిమం 3000 పర్చేస్. ఫ్యాన్సీ కాటన్ అంటే చాలా బాగుంటుంది సార్. ఆల్రెడీ 90 రూపాయలు ఫ్యాన్సీ కాటన్ ఉంది, చాలా మంచి డిజైన్ వస్తాయి. ఇది కొన్నా 25 కలర్స్ 25 డిజైన్, ఇది డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. దీనిలో డిజైన్ చాలా వస్తాయి నీకు. ఖాళీ విడిగా విడిగా శాంపుల్ శాంపుల్ చూపిస్తా అంటే వీడియోలో ఎంత చూపినంత టైం ఉంటలేవు కదా సార్. ఏమేమి ఐటమ్ కావాలో స్క్రీన్ షాట్ తీసండి, మాకు వాట్సాప్ చేసండి సార్. మళ్ళీ 90 రూపాయలు సార్. అంటే దీనికి జాకెట్ రాదు, వితౌట్ బ్లౌజ్. కస్తూరి క్రేప్ ఉంది చూడన్న, 100 రూపాయలు కస్తూరి క్రేప్. నీ ఫస్ట్ టైం నీ ఛానల్కి వీడియో ఇస్తే అంటే నేను చాలా తక్కువకి తక్కువకి ఇస్తాను సార్. AZAAN SAREES మాది షాప్ ఉంది, చాలా బాగుంటాయి ఐటమ్. చూడండి సార్, ఒక చీర ఓపెన్ చేస్తేనే కస్టమర్కి చూపిస్తా. చూడు సార్, ఇంత బాగున్నా సార్. ఏమొస్తుంది సార్ 100 రూపీస్కి క్వాలిటీ వగేరా చాలా బాగుంటాయి సార్. ఇదిగో జస్ట్ 100 రూపీస్ సార్. కస్తూరి క్రేప్ ఉంది సార్. 25 కలర్స్ 25 డిజైన్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సార్. సేమ్ క్వాలిటీలో జాకెట్ కావాలంటే 160 రూపాయలు ఉంది. ఇది వితౌట్ బిలోస్ ఉంది సార్. మళ్ళీ జస్ట్ 100 రూపీస్. 25 కలర్స్ 25 డిజైన్ అన్నీ డిఫరెంట్ వస్తాయి నీకు. ఏమేమి కావాలో స్క్రీన్ షాట్ తీసి పంపిస్తాను. 1 day delivery, Andhra Telangana Karnataka 1 day delivery. దీనిలో ఇంకా ఒకటి క్వాలిటీ ఇది వస్తే పౌడర్ క్రేప్.
ఇది చూడు అన్న, 2 క్వాలిటీ 100 రూపీస్లో పౌడర్ క్రేప్ ఉంది ఒకటి, కస్తూరి క్రేప్ ఒకటి. నీకు ఏం ఐటమ్ కావాలి చెప్పిస్తే కొరియర్ చేస్తా సార్, 1 day delivery. మా షాప్ the Zara chiffon quality. Zara అంటే టాప్ క్వాలిటీ సార్. మా దగ్గర క్వాలిటీ టాప్గా ఉంటే ఇది అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి సార్, క్వాలిటీ చాలా మంచిగా ఉంటాయి సార్. డిఫరెంట్ అంటే 10 10 రూపాయలు డిఫరెంట్ అంటే క్వాలిటీ బి డిఫరెంట్ వస్తాయి సార్. చూడు సార్, కలర్ కాంబినేషన్ డిజైన్ ఇంత బాగున్నా చూడు సార్. చూడు సార్, ఇది బి 25 కలర్స్ 25 డిజైన్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి సార్ నీకు. ఇదిగో సార్, ఇంత బాగున్న క్వాలిటీ వగేరా డిజైన్ టాప్ ఉంది సార్, చాలా మంచిగా ఉంది. ఖాళీ స్క్రీన్ షాట్ తీసేనే మాకు వాట్సాప్ చేయండి చాలండి సార్. అనే 5 ఐటమ్ నీకు వితౌట్ బిలో చూపిన, ఇక్కడి నుంచి చూపిన 75 నుంచి 110 జాకెట్ అను చూపిన కదా. ఇప్పుడు జాకెట్ ఓని ఉంది, చీర జాకెట్ 120, 140, 160, 180, 200. మా దగ్గర 200 లాస్ట్ క్వాలిటీ, ఎందుకంటే ఎక్కువ కాస్ట్ పెట్టలేవు సార్ మేము. ఒక్కొక్క చూపిస్తా చూడండి, జస్ట్ చూడండి. ఇది 120 రూపీస్ చీర జాకెట్. ఇది పళ్ళు ఉంది అన్నయ్య, ఇది జాకెట్ ఉంది. 120 రూపాయలు చీర జాకెట్. చీర జాకెట్ ఉంది 120 రూపీస్. 25 కలర్స్ 25 డిజైన్, ఇది బి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటే. ఫిర్ నెక్స్ట్ ఐటమ్ నీకు 140, 140 చూడు సార్, 140, 120కి డిఫరెంట్ ఏముంది, క్వాలిటీ డిఫరెంట్ ఉంటే. ఇది జాకెట్ ఉంది సార్, ఈ పళ్ళు సార్, ఈ డిజైన్ సార్, జస్ట్ 140. ఈ కస్తూరి క్రేప్ 100 రూపీస్లో వితౌట్ బ్లౌజ్, 160 రూపాయల్లో విత్ బ్లౌజ్. ఈ పళ్ళు చూడు సార్, ఇది జాకెట్ సార్, ఈ డిజైన్స్ 25 కలర్స్ 25 డిజైన్, ఇది different different Kasturi crepe sir. Next item light weight 180 with blouse item మొత్తం ఇది చూడు సార్, ఇంత బాగున్న లైట్ వెయిట్. ఇది బ్లౌజ్ డిజైన్ చూడండి సార్, క్వాలిటీ ఒకరా చాలా బాగుంటాయి సార్. 180 రూపాయలు. లాస్ట్ మా shop the best quality 200 rupees. Pure Zara chiffon quality light weight చాలా మంచిగా ఉంటాయి సార్. చూడు సార్, పళ్ళు బ్లౌజ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది నీకు. జస్ట్ 200 రూపీస్ లాస్ట్ మా షాప్ది క్వాలిటీ ఉండే. అంటే వీడియోలో ఇంత టైం ఉంటలేవు కదా సార్, కొంచెం కొంచెం వీడియో చేస్తా. మా దగ్గర షాప్కి విజిట్ చేయాలి అంటే ఒక్కసారి విజిట్ చేసండి. మాది షాప్ లొకేషన్ అన్నీ వీడియోలో ఉంది చూడండి సార్. మరి ఇది ఒకటి క్వాలిటీ ఉంది సార్, 170 స్టోన్ ఐటమ్ ఉంది
बोलना तो सही ना बोला तो बोलने के तो
చూడండి సార్, స్టోన్ ఐటమ్ ఉంది.
170 stone item బాగుంటాయి సార్, 170 రూపాయలు. ఇది బి క్వాలిటీ బాగుంటాయి చీర జాకెట్ సార్. ఒకసారి షాప్కి విజిట్ చేసండి సార్. లేదంటే ఆన్లైన్ పర్చేస్ చేయాలంటే వన్ డే డెలివరీ ఉంది, ఇక్కడ బి కొరియర్ చేస్తా. ఇది మొత్తం అది షాప్ ఉంది, హోల్సేల్ ఉంది సార్.
షాప్ అడ్రస్ అన్న?
షాప్ అంటే సార్ చార్మినార్ దగ్గర వస్తే, చార్మినార్ దాటి వస్తే ఓల్డ్ డిపో పక్కన రెండు పెట్రోల్ పంప్ ఉంది, ఇండియన్ భారత్ పక్కన తైబా మార్కెట్లో మా షాప్ ఉంది సార్, AZAAN SAREES. మా దగ్గర ఓన్లీ జస్ట్ లో కాస్ట్ ఐటమ్ డైలీ వేసే ఉంటాయి, ఫ్యాన్సీ ఐటమ్ అస్సలు ఉంటలేవు. 75 నుంచి 200 రూపీస్ డేట్ అండి.